హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. పది రూపాయల నోటుతో డబ్బులు సంపాదించవచ్చు. అది ఎలా అనుకుంటున్నారా? మీకోసం ఒక ఆప్షన్ అందుబాటులో ఉంది. పది రూపాయల కరెన్సీ నోటుతో చేతికి ఏకంగా ఇరవై ఐదు వేల రూపాయలు పొందొచ్చు. దీనికోసం మీరు ఎక్కడికి వెళ్లాల్సిన పని లేదు, ఇంట్లో నుండే అమ్మవచ్చు. మరి పది రూపాయల నోటుతో ఇరవై ఐదు వేలు ఎలా పొందవచ్చో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. పాత కరెన్సీ నోట్లకు డిమాండ్ ఉంటుంది. కొంతమంది వీటిని కొనుగోలు చేస్తూ ఉంటారు. పంతొమ్మిది వందల నలభై మూడులోని పది రూపాయల నోటును ఆన్లైన్లో అమ్మడం ద్వారా ఇరవై ఐదు వేల వరకు పొందొచ్చు. ఈ నోటును బ్రిటిష్ రాజు విడుదల చేశారు. ఈ పాత పది రూపాయల కరెన్సీ నోటుపై సిడి దేశ్ముఖ్ సంతకం ఉంటుంది. ఒకవైపు అశోక స్తంభం కూడా ఉంటుంది. ఇంగ్లీష్లో పది రూపాయలు అని రాసి ఉంటుంది. ఇటీవల కాలంలో ఇలాంటి నోట్లను పొందడం చాలా కష్టం. అందుకే ఒక నోటు ధర ఇరవై ఐదు వేల వరకు పలుకుతుంది. మీ మధ్య ఇలాంటి నోట్లుంటే మీరు ఆన్లైన్లోనే వీటిని విక్రయించవచ్చు. దీనికోసం మీరు India Mart, Shop Clues, Marudhar Arts వంటి సైట్లలో మీ వద్ద ఉన్న పాత నోట్లను విక్రయించవచ్చు. మంచి ధర పొందొచ్చు. అందుకే పాత నోట్లుంటే ఇంట్లోనే దాచుకోండి. అలాగే బ్రిటిష్ కాలంలో పద్దెనిమిది వందల ఎనభై ఐదులో రూపాయి విలువ గల నాణం వేలంలో ఏకంగా పది కోట్ల రూపాయలకు అమ్ముడుపోయింది. కాబట్టి మీ వద్ద ఇలాంటి నాణాలుంటే మీరు కూడా ఆన్లైన్ వేలంలో పాల్గొని పది కోట్లు పొందవచ్చు. ఇందుకోసం మీరు దగ్గరలోని కాయిన్ ఎగ్జిబిషన్ని సంప్రదించవచ్చు. లేదా ఇండియా మార్ట్ అనే ఆన్లైన్ వెబ్సైట్ ద్వారా కూడా మీరు మీ పాత కరెన్సీని అమ్మవచ్చు. ఈ వెబ్సైట్లో మీరు అందించిన మొత్తం సమాచారాన్ని ఒకటికి రెండు సార్లు తనిఖీ చేయండి. ఆ వివరాలను చూసి కొనుగోలుదారులు మిమ్మల్ని నేరుగా సంప్రదిస్తారు. పాత నోట్లు, నాణాల ఆన్లైన్ అమ్మకం, కొనుగోలుకు సంబంధించి ఆర్బీఐ ప్రజలకు కొన్ని మార్గదర్శకాలు, హెచ్చరిక సందేశాలను పంపింది. కొన్ని సంస్థలు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పేరు, లోగోను చట్టవిరుద్ధంగా ఉపయోగిస్తున్నాయని హెచ్చరించింది. ఆన్లైన్, ఆఫ్లైన్లో పాత బ్యాంకు నోట్లు, నాణాల అమ్మకం, కొనుగోలుకు సంబంధించిన ఆర్బీఐ ఒక ప్రకటన విడుదల చేసింది. అంతేకాదు, ఇలాంటి లావాదేవీల్లో ఆర్బీఐ ప్రమేయం లేదని స్పష్టం చేసింది. అలాగే ఇలాంటి లావాదేవీలపై ఎలాంటి కమిషన్ వసూలు చేయడం లేదని స్పష్టం చేసింది. ఇది ఫ్రెండ్స్ వాల్ట్ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.